మీ పేరు చెప్పండి.
నా పేరు baby rani సార్.
ఏ ఊరమ్మా?
rr peta సార్, village.
చెప్పండి అమ్మా, మీ సమస్య ఏంటి?
మా సమస్య సార్, మా వారు అనారోగ్యంతో చనిపోయారు సార్.
ఎప్పుడమ్మా?
హార్ట్ స్ట్రోక్ వచ్చి సంవత్సరం అవుతుంది సార్.
ఏడాది అయింది.
ఏడాది అయింది.
మరి అయితే అప్పుడు ఆ రోజు మట్టి ఖర్చులు కానీ,
అసలు రూపాయి నుంచి రాలేదు సార్ మాకు.
తర్వాత మరి పింఛనేమి ఇవ్వలేదా?
పింఛను కూడా రాలేదు సార్.
అంటే ఈ మధ్య ప్రభుత్వం కూడా కొత్త పింఛన్లు ఇచ్చింది కదా, వాటిల్లో కూడా మీకేం రాలేదా?
రోజు ఏం రాలేదు సార్.
మీరు మీ వార్డు కౌన్సిలర్ కానీ అధికారులకు కానీ చెప్పారా?
చెప్పాం సార్, కౌన్సిలర్ గారికి చెప్పాం, వార్డు కౌన్సిలర్ వాళ్ళు చెప్తే ఇదిగో అమ్మ అదిగో వస్తారు ఇస్తారు అంటున్నారు, కానీ ఏ మాట రెస్పాండ్ ఇవ్వట్లేదు సార్. వాళ్ళు రోజు వెళ్ళడమే తిరగడం సార్.
ఏమ్మా మీ పేరు చెప్పండి.
నా పేరు తిరుపతమ్మ అండి.
ఏ ఊరండి?
nuzvidu అండి.
ప్రాబ్లం ఏంటి మేడం?
చనిపోయారండి, అనారోగ్యంతో చనిపోయారు మా వారు.
ఎవరో? అవునా, ఎప్పుడమ్మా?
సంవత్సరం అవుతుంది.
ఏడాది అయింది. ఓకే.
అదే పిల్లలు చదువుకోవాలి, అప్పులు అయిపోయి చాలా ఇబ్బంది పడుతున్నాం. ప్రభుత్వం నుండి మాకు ఏమీ రాలేదు.
అవును, భర్త చనిపోతే మీకేం పింఛనేమి శాంక్షన్ అవ్వలేదా?
అవ్వలేదండి. అడుగుతుంటే రాలేదు, వదలట్లేదు అని అంటున్నారండి. ఎన్నిసార్లు అడిగినా రాలేదు రాలేదు అంటున్నారండి. అందుకనే
అంటే మీ వార్డు కౌన్సిలర్ కానీ అధికారులు కానీ సచివాలయం వాళ్ళు కానీ
ఎవరు పట్టించుకోవట్లేదండి.
చెప్పాం సార్, అయినా పట్టించుకోవట్లేదు సార్.
ఎన్నిసార్లు అడిగినా పట్టించుకోవట్లేదండి. ఇదిగో వదలలేదు వదలలేదు అంటున్నారు. ఆయన మట్టి ఖర్చులు కూడా మాకు ఏమి ఇవ్వలేదండి. చాలా అప్పుల్లో ఉన్నాం, ఇబ్బంది పడుతున్నాం. మేము తెచ్చే కూలి తినడానికే చాలట్లేదు. పిల్లల్నే చదివించుకోవా, అప్పులే కట్టుకోవా.
ఎంతమంది అమ్మా పిల్లలు?
పాప బాబు అండి, బాబు పాప చదువుకుంటున్నారు. చాలా ఇబ్బంది పడుతున్నాం.